Hi, hello, నమస్తే, welcome to N R T V Telugu. పాములు పట్టేవాడు పాము కాటికే బలైనట్టు, జ్యోతిష్యం చెప్పేవాడు జ్యోతిష్యానికే బలైన సంఘటన మన టాలీవుడ్ ఇండస్ట్రీలో జరిగింది. వేణుస్వామి జ్యోతిష్యానికి నేనే పేరు పెట్టాను బొడ్డుగోసి అనే రేంజ్లో జ్యోతిష్యం గురించి చెబుతూ వీడియోలు చేస్తూ ఎప్పుడెప్పుడు వైరల్ అవుదామా అనుకుంటా ఉంటాడు. ఎప్పుడెప్పుడు కొత్త టిక్కెట్లను పట్టుకుందామా, ఆ టిక్కెట్లను పట్టుకొని లక్షల లక్షల బిల్లేసి ఇదిగో నేను పూజ చేస్తే వాళ్ళ దశ తిరిగిపోయింది, వాళ్ళు హీరోయిన్లు అయిపోయారు, వాళ్ళు అదైపోయారు ఇదైపోయారు అంటూ ఉంటారు. సరే, ఇది ఒక బిజినెస్ చేసుకుంటూ ఉన్నాడు, ఇది సహజం, బతకడానికి పది రకాల బిజినెస్లు చేయాలి కాబట్టి పొట్టకూటి కోసం కోటి విద్యలు అన్నట్టుగా ఇతనికి ఒక విద్య వచ్చింది. ఆ విద్య ప్రకారం ఇతను డబ్బులు సంపాదించుకుంటా ఉన్నాడు. ఇందులో తప్పేమీ లేదు, ఎందుకంటే జ్యోతిష్ శాస్త్రం అనేది మన జీవితంలో కూడా ఒక భాగం అయిపోయింది, కొన్ని వేల సంవత్సరాల నుంచి కూడా ఉంది కాబట్టి మనం దాన్ని తప్పు పట్టట్లేదు. కానీ దానిని వాడే విధానం తప్పుగా ఉంటే మరి బొక్కబోర్లా పడతాం. ఇప్పుడు వేణుస్వామి జీవితంలో కూడా ఇటువంటి సంఘటన జరిగింది. పాములు పట్టేవాడు పాము కాటికే పోయినట్టు జ్యోతిష్యం చెప్పేవాడు జ్యోతిష్యానికే బలైపోతున్నాడు. సరే, Naga Chaitanya-Sobhita ఎంగేజ్మెంట్ ఎప్పుడైతే జరిగిందో ఆ తర్వాత వెంటనే వేణుస్వామి ఒక రాయి వేశాడు. ఆ రాయి కరెక్ట్గా తగలాల్సిన చోటే తగిలిందని నేనైతే భావిస్తున్నా. ఎందుకంటే ఇది ఎవరికి తగిలింది? రివర్స్లో వచ్చి తగిలింది. లేనిపోంది గెలుక్కొని తన్నించుకోవడం అంటే ఇదే అని నాకు అర్థమైంది. జగన్ సీఎం అవుతాడని చెప్పావు, వరల్డ్ కప్ ఇండియా గెలుస్తుందని చెప్పావు, ఏమీ జరగలా. కేసీఆర్ గెలుస్తాడని చెప్పావు, ఇవేమీ జరగలా. ఎప్పుడో ఒకసారి సమంత నాగచైతన్య విడిపోతారని నేనే చెప్పాను, అది జరిగింది అంటూ ఒక్క వీడియో అంటే ఎలా ఉంటుందంటే జ్యోతిష్యులది, ఒక పది రాళ్ళు విసిరితే ఏదో ఒక రాయి తగులుతుంది. ఇది కూడా అట్లాగే సరిగ్గా ఇదే జరిగింది. ఇక దాన్ని పట్టుకొని అమ్మా వేణుస్వామి చెబితే ఏవైనా జరిగిద్దేమో, ఇతను దివ్యాత్ముడు, దివ్యదృష్టి గలవాడు, అసలుకి తోపు తురుము అనే రేంజ్లో పబ్లిసిటీ బిల్డప్ అన్నీ ఇచ్చేసి ఉంది కదా. ఆస్థాన టీవీ ఛానల్ ఒకటి ఉంది, అక్కడికి వెళ్ళటం కూర్చోవటం ఇంటర్వ్యూలు ఇవ్వటం, అక్కడికి వెళ్ళటం కూర్చోవటం ఇంటర్వ్యూలు ఇవ్వటం. వాళ్ళు కూడా మరి ఎంత పేమెంట్ తీసుకున్నారో తెలియదు కానీ మనోడిని ఓ రేంజ్లో లేపేశారు. ఇక అప్పుడప్పుడు ఇన్స్టాగ్రామ్లో హీరోయిన్లతో ఇదిగో నేను పూజ చేశాననే ఫోటోలు పెట్టడంతో దాదాపుగా వైరల్ అయిపోయాడు. అవన్నీ పక్కన పెడితే ఇప్పుడు శోభిత నాగచైతన్య విడిపోతారంటూ బాంబు పేల్చి తన నెత్తి మీద తానే పెట్రోల్ పోసుకొని నిప్పంటించుకున్నాడు. ఒకవైపు మహిళా జర్నలిస్టులు, టాలీవుడ్ ఫిల్మ్ జర్నలిస్టులు, ఇక టాలీవుడ్ సినీ సెలబ్రిటీలు, టాలీవుడ్ ప్రొడ్యూసర్ల సంఘం, టీఎఫ్ఐ వీళ్ళందరూ తగులుకొని నీకు అసలు ఏం హక్కు ఉందని చెబుతున్నావు, అందులోనూ ఒక ఆడపిల్ల జీవితం, శోభిత జీవితం ముడిపడి ఉంటే నీకేం హక్కు ఉంది అంటూ మహిళా సంఘాలు ఫెయిర్ అయ్యారు. ఒక టాలీవుడ్ సినీ సెలబ్రిటీ మీద నువ్విట్లా నీచమైన మాటలు మాట్లాడతావా అంటూ టీఎఫ్ఐ ఫైర్ అయింది. వీటి మీద కేసులు కూడా పెట్టడం జరిగింది. ఇవన్నీ పక్కన పెడితే ఇక ఈ మధ్యలోకి మీడియా పర్సన్స్ కూడా వచ్చేశారు. tv5 murthy గారు ఎంటర్ అయిపోయారు. ఆయన ఐదు కోట్లను డిమాండ్ చేశాడు అంటూ ఒక సంచలనమైనటువంటి ప్రకటన విడుదల చేశారు venu swamy దంపతులు. ఇప్పుడు దాని చుట్టూ ఒక పెద్ద చర్చ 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 జరుగుతుంది. venu swamy మీద tv5 murthy గారు సవాల్ విసరడమే కాదు, కేసులు కూడా పెట్టారు. సరే, ఈ వివాదం అంతా మీరు రోజు మీడియాలోనూ సోషల్ మీడియాలోనూ చూస్తున్నారు. మరి దీనికి ఫుల్ స్టాప్ ఎక్కడ, రెమెడీ ఎక్కడ? నేను ఇప్పుడు అది చెప్తాను, ఓకేనా? ఆ రెమెడీ ఇప్పుడు నేను చెప్తాను. నేను చెప్పే రెమెడీ ఏంటంటే, జరిగిపోయింది ఏదో జరిగిపోయింది venu swamy గారు, ఇప్పుడు మీ చేయి దాటిపోయింది పరిస్థితి. మీ ముందు ఉన్న ఒకే ఒక్క ఆప్షను ఇదొక్కటే, జాగ్రత్తగా వినండి. బాబు తప్పైపోయింది, తెలియక చేశాను, ఇక జీవితంలో జన్మలో ఇటువంటి ప్రగల్భాలు మాటలు జ్యోతిష్యాలు చెప్పను, నా పని నేను చేసుకుంటాను, నా పూజలు నేను చేసుకుంటా అని చెప్పి మరొక వీడియో వదలండి. జగన్ గారు గెలుస్తారని చెప్పినప్పుడు ఒక వీడియో ఎలాగైతే వదిలారో మళ్ళీ ఇప్పుడు మరొక వీడియో వదలండి. అదేంటి బాబు, ఆల్రెడీ ఒకసారి వీడియో వదిలాను కదా, పరువు పోయింది, మళ్ళీ ఇంకోసారి వీడియో వదలమంటారా, మళ్ళీ పరువు పోగొట్టుకోమంటారా అని మీరు అనుకోవద్దు. ఫస్ట్ మీరైతే వీడియో వదలండి. ఏంటి వదిలి అందరికీ క్షమాపణ చెప్పండి, వివాదాన్ని ముగించండి. ముగించిన తర్వాత మళ్ళీ ఒక మూడు నెలలకు ఆరు నెలలకు మీడియా ఛానల్కి వెళ్ళండి. వెళ్ళి మళ్ళీ ఇంకొక ఇంటర్వ్యూ ఇవ్వండి. అప్పుడు వాళ్ళు అడుగుతారు, మీ మీద ఇలా ఎలిగేషన్స్ వచ్చాయి, మీరు ఆల్రెడీ ఒక వీడియో వదిలారు, జ్యోతిష్యం చెప్పనన్నారు, మీరు మళ్ళీ మీడియా ముందుకు వచ్చారు అని ఆయన అడుగుతాడు. అప్పుడు మీరేం చెప్తారంటే, జ్యోతిష్యం ప్రకారం నా జాతకంలో నాకు పట్టిన గ్రహ ప్రకారం అవంతా నేను దాటుకొని రావాల్సి ఉంది, ఆ నిందలు మాటలు అటువంటి బ్యాడ్ టైం నేను పడాల్సి ఉంది, నా కర్మానుసారంగా నేను పడాల్సిందే, అది దాన్ని ఎవ్వరూ ఆపలేరు, దాన్ని నేను కూడా ఆపలేను, అదే జ్యోతిష్యం అంటే అంటూ ఒక ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకోండి, సరిపోయిద్ది. మళ్ళీ మీరు మార్కెట్లోకి వస్తారు, మీ బతుకు మీరు బతుకుతారు. అంటే మీ జ్యోతిష్యం బతికిద్ది, మీరు బతుకుతారు. అంటే నేనేదో ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే, జరిగిపోయిన తప్పుకి సారీ చెప్పాల్సిందే ఒకటి. తర్వాత సారీ చెప్పిన తర్వాత మళ్ళీ మీరు కూడా మార్కెట్లో ఉండాలి, ఇది రెండు. ఈ రెండు పాయింట్లని దృష్టిలో పెట్టుకొని తప్పులు జరుగుతాయి, కానీ మీలాంటి విద్వత్తులు మార్కెట్లో ఉన్నవాళ్ళు, పూజలు వ్రతాలు జ్యోతిష్యాలు చెప్పేలాంటి పెద్దవాళ్ళు మళ్ళీ తప్పు మీద తప్పు చేయడం కరెక్ట్ కాదు కాబట్టి, ఇక కానీ జరిగిపోయింది కాబట్టి ఇంకొకసారి సారీ చెప్పేయండి, ఒక మంచి వీడియో వదలండి. కాకపోతే ఈసారి ఈ విషయంలో మీ మిస్సెస్ గారిని కూడా ఇన్వాల్వ్ చేశారు, అదొకటే బాధాకరం. మరి ఆవిడ గారితో కూడా ఉండి ఈ వివాదానికి ఫుల్ స్టాప్ పెడుతున్నాం, దయచేసి ఇంక మమ్మల్ని వివాదాలు ఒక లాగొద్దు, మా తప్పు అయిపోయింది క్షమించండి అని ఇద్దరు కలిసి ఒక వీడియో చేయండి. తర్వాత మీరు వెళ్ళి మీడియాలో నేను చెప్పినట్టుగా నా జ్యోతిష్యం ప్రకారం, నా జాతకం ప్రకారం, నేను కర్మానుసారం నేను కూడా ఇది అనుభవించాలి కాబట్టి అనుభవించాను, దాన్ని నేను కూడా మార్చలేను, that is జ్యోతిష్యం అంటూ ఒక జ్యోతిష్యానికి ఎలివేషన్ ఇచ్చుకోండి, మీరు సేవ్ అవుతారు. నేనైతే ఈ సలహా ఇస్తున్నా.
మరి ఈ సలహా మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే venu swamy జ్యోతిష్యాల మీద మీరు venu swamyని ఫాలో అవరా, లేకపోతే venu swamy గురించి మీరు ఏమనుకుంటున్నారు, ఆ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching. This is Ravi signing off.